అన్నా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి లేదు, గిది తెలంగాణ గడ్డ, ట్రంప్ పేర్లు వస్తున్నాయట. రండి యాక్టివిస్టులంతా రోడ్లు ఎక్కండి. ఏం చేసిండు అన్నా ట్రంప్? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా? తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చిండా? తెలంగాణ ఉద్యమం కోసం రోడ్డు ఎక్కిండా? తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణం ఇచ్చిండా? అరే ట్రంప్ టాటాల పేరు సరే, టాటా అంటే కొంచెం యాక్సెప్టబుల్, ఎందుకంటే ఆయన చాలా వరకు సంపాదించిన సంపాదనలో దేశ సేవ కోసం పేద ప్రజల కోసం ఖర్చు చేసిండ్రు, దాని గురించి నేను మాట్లాడా. ట్రంప్ ఎందుకన్నో సుంకాలు వేసినందుక, భారతదేశాన్ని కాళ్ళ కింద తొక్కి పెట్టాలని చూసినందుక, లేకపోతే డీప్ స్టేట్ కుట్ర ఒకటి జరుగుతోంది అని అంటారు, గందులో భాగమా? ఇప్పుడు వస్తాడు ఆ అన్న పేరు ఏందో నాకు గుర్తురాట్లే. అన్న రోడ్డు ఎక్కాల్సిందేనన్న, ఉద్యమం చేయాల్సిందే, నువ్వు ఆమరణ నిరాహార దీక్ష చేయాలా. బాలసుబ్రహ్మణ్యం తెలుగు ఆయన, ఆయన తెలంగాణ కోసం పాటలు పాడనని చెప్పిన దానికి సంబంధించిన అధికార ప్రూఫ్లు లేవు. అయినా కూడా ఆయన విగ్రహం పెట్టొద్దని వయసుకైనా రెస్పెక్ట్ ఇవ్వకుండా మనం సుధాకర్ శుభలేఖ సుధాకర్, ఏ నువ్వు సుధాకర్వో శుభలేఖ సుధాకర్వో అనుకుంటూ మాట్లాడినా మనం తగ్గేదలే తెలంగాణ అనుకుంటున్నాం. ట్రంప్ మీద నువ్వు యుద్ధం చేయాల్సిందే అన్న.